ఆ రోజు ఏ చిన్న పూజ చేసినా, ఏ చిన్న దానం చేసినా, ఏ చిన్న మంత్రం చదువుకున్నా కొన్ని వేల రెట్లు అనంతమైనటువంటి ఫలితాలు పొందవచ్చు. అదే అక్షయ తృతీయకు ఉన్నటువంటి ప్రత్యేకత. అలాగే అక్షయ తృతీయ రోజు సింహాచలం క్షేత్రంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారికి చందనోత్సవాన్ని కూడా నిర్వహిస్తారు. చాలా శక్తివంతమైన రోజు. అందుకే ఎవరైనా అక్షయ తృతీయ రోజు దగ్గరలో ఉన్నటువంటి నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఇంట్లో నరసింహస్వామి విగ్రహం ఉన్నవాళ్ళు ఆవు పాలతో కానీ కొబ్బరి నీళ్లతో కానీ నరసింహస్వామి విగ్రహానికి అభిషేకం చేసుకుంటే మంచిది. ఏ పూజలు చేయలేని వాళ్ళు ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అంటూ సుదర్శన మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయి. మహిళలైతే అక్షయ తృతీయ రోజు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, జాకెట్ ముక్క ఉంచి తాంబూల వాయనం.